అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను దొడ్డు కారపూసలున్న చెకోడీలు చేసి చూపెడతా మీకు. దానికి ఏమేమి పడతాయో చెప్తా ప్రాసెస్. ఇగో ఇది బియ్యపిండి, బియ్యం కడిగి ఉల్లారపోసి పట్టించిన. ఇది 2 కిలోల పిండి. ఇవి పుట్నాలు అరకిలో, ఇవి నువ్వులు, కారం, ఉప్పు, ఓమ, గింతే. మస్తు టేస్ట్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి. నేను చేసి చూపెడతా. ఇవి పిల్లలకు స్నాక్స్కైనా, మనకు టైంపాస్ తినడానికైనా, ఎటన్నా టూర్లు పోతే తీసుకుపోవడానికైనా అన్నిటికీ పనిచేస్తాయి. ఎట్లా చేసుడో నేను మీకు చూపిస్తా, చేసి చూపెడతా. మీరు రానోళ్ళు నేర్చుకోండి. అయితే మీకు నేను కిలోల ప్రకారం చెప్పినా కదా, ఒకవేళ వరిపిండి కూడా కొంతమందికి మనకు షాపులలో దొరుకుతుంది. వరిపిండి కొనుక్కొచ్చుకున్న వాళ్ళు అయితే ఒక గ్లాస్తోని, పెద్ద మంచిల గ్లాస్తోని ఏదన్నా తీసుకోండి. మంచిల గ్లాసే అనుకోండి, ఒక మంచిల గ్లాస్తోని 4 గ్లాసుల వరిపిండి తీసుకోండి. ఒక గ్లాస్ పుట్నాలు తీసుకోండి. పుట్నాలు గ్రైండర్ పట్టాలి. ఇవి ఏంచులు లేదు, పుట్నాలు గ్రైండర్ పట్టాలి. మీకు వరిపిండి కొనుక్కొచ్చుకునేటోళ్ళు అయితే చెప్తాను నేను. మీరు పట్టించుకుంటే మాత్రం 2 కిలోల వరిపిండి, అరకిలో పుట్నాలు, కిలోకు పావు కిలో పుట్నాలు. మంచిగా తింటే మనకు కరకర ఉండడానికి ఏ దానికైనా వేడి నూనె మాకు కొంచెం మసల పెట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఒక 4 పావుల నూనె నేను పోతాను. ఇలా పోయింది. అవి ఇట్లా మసలే నూనెను పోసుకోండి. తర్వాత ఉప్పు కారం కలిపినా ఏం కాదు. మనకు పిండి మీద తుక తుక ఉడికినట్టు కావాలి నూనె పోసినప్పుడు. అట్లా అని మీరు చేయి పెట్టకుండా ఇట్లా చెంచాతో కలుపుకోండి. కిలో బియ్యానికి పావు కిలో పుట్నాలు. కిలో బియ్యం పట్టించుకొచ్చుకోండి, పావు కిలో పుట్నాలు మిక్సీ పట్టి పోసుకోండి. ఇప్పుడు నేను కారం ఎత్తాను. ఇది కిలోకు ఒక 4 చెంచాలు ఎత్తాను. మీరు తక్కువ తినటోళ్ళు అయితే 6 వేసుకోండి. ఇక 3, ఇక 4, 5, 6, 7, 8. ఇది మన టీ చెంచా లాగానే ఉంటుంది, దాని సైజే ఇది, ప్లాస్టిక్ది అయినా కానీ. మళ్ళీ దీంతోనే మీకు ఉప్పు చూపెడతా.
అదే అదే చెంచా.
ఏ దేనితోనైతే ఎత్తారో దాంతో ఒక 4 వేసుకోండి. ఇవి డబల్ ఎత్తే ఇది సింగిల్ వేసుకోండి. 1, 2, 3, 4. ఇప్పుడు నువ్వులు మనకు అందాజ కొద్ది చారతోని 2 చారలు వేసుకోరు తినేదాన్ని బట్టి. దొడ్డు కార రంధ్రాలు కదా మా పడతాయి. ఇగో 2 చారలు. ఓమ ఇది 2 టీ చెంచాలు అవుతుంది.
నలుగు.
ఇట్లా నలిపితే వాసన మంచిగా ఉంటుంది.
ఇంకో కొంచెం కూడా వేసుకోవచ్చు మనం పిల్లలకు దగ్గు రాకుండా ఉండడానికి. 2, 1, సగము, 2.5 అనేది ఏం లేదు, కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు. వేసిన. ఇక ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుతా. ఇందులో పుట్నాలు పట్టుకొచ్చి, పుట్నాలు గ్రైండర్ పట్టుకొచ్చి కలుపుతా. పుట్నాల పొడి పట్టుకొచ్చిన, పుట్నాలు వేయించుడు ఏం లేదు, డైరెక్ట్ కలుపుడే, డైరెక్ట్ పట్టుడే, వేయించకుండా పట్టి కలుపుడే. ఇప్పుడు నేను ఉప్పు కారం చూస్తా. కారం అయితే ఎట్లాగూ చాలు. ఒకవేళ ఇంకా స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కారం వేసుకోండి, తగ్గాలనుకుంటే ఓ 2 చెంచాలు తక్కువ వేసుకోండి. ఉప్పు మాత్రం చూసి కలుపుకోవాలి. కొంచెం వేడి నీళ్ళే కలపాలి, ఇలా చల్లీళ్ళు కలపద్దు. ఇట్లాంటి పెద్ద దాంట్లో తీసుకుంటే మనకు పని తగ్గుతుంది, కింద పోకుంటుంటుంది, ఫ్రీగా కలపచ్చు. ఉప్పు పడుతుంది, 2 చెంచాలు ఎత్తాను మళ్ళీ సరిపోతుంది. ఇట్లా అంటే ముద్దకు రావాలి, ముద్దకు వస్తలేదు. ఇంకొక 3 పావులు నేను కాగబెట్టుకొచ్చిన, అప్పుడు 4 అని చెప్పిన కదా, ఇప్పుడు ఒక 3 ఇట్లా కూడా పోసుకోవచ్చు. మనకు ముద్దకు రావాలి. ఇప్పుడు రెండోసారి మళ్ళీ నూనె పోసి కలిపినా కదా, ఇగో ఎట్లా రావాలంటే ఇట్లా రావాలి ముద్దకు. పిసుకుతే ఇట్లా ముద్దకు వస్తే మంచిగా కరకరలాడతాయి. ఇంకా మీరు నెయ్యి ఉంటే నెయ్యి కూడా పోసుకోండి, సగం నూనె సగం నెయ్యి, టేస్ట్ బాగుంటాయి. అయితే అందరికీ అందుబాటులో నెయ్యి ఉండదు కదా, అందుకే నేను నూనెతో చూపిస్తాను. ఇప్పుడు నేను ఉడుకు నీళ్ళు పోసి ఉప్పుతా. ఉప్పుడు అంటే మన జొన్నపిండి ఉప్పినట్టు. మళ్ళీ మనం చేసేటప్పుడు కలుపుకోవచ్చు కొంచెం కొంచెం. వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. వేడి నూనె వేడి నీళ్ళు పోస్తే మనకు కారపూసలైనా చెకోడీలైనా ఇవైనా మంచిగా కరకరలాడతాయి. ఇక ఇప్పుడు ఇట్లా ఉడుకు నీళ్ళు పోసి కలుపుతాను కదా, కలిపి మొత్తం నేను మనం గొట్టంలో పెట్టి పోసినట్టే కాదు, జొన్నపిండి ఉప్పినట్టు ఉప్పి దీని మీద ఒక మూత పెడతా. మూత పెడితే ఈ వేడి నీళ్ళ ఆవిరికి మన వేడికి మంచిగా ఉడికినట్టు అవుతుంది పిండి. ఇట్లా ఒత్తాలి, ఒత్తి ఒక మూత పెడతా. దీంతో నేను కారపూసలు చేసి చూపిస్తా, మీకు చెకోడీలు చూపిస్తా. ఇలా 2 రకాలు చెప్తా, ఎట్లనన్నా చేసుకోండి చేసుకునేటోళ్ళు. ఇగో ఇట్లా మూత పెట్టుకోండి ఒక 20 నిమిషాలు, 15 నిమిషాలు, అరగంట, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. నేను ఇప్పుడు ఒక 20 నిమిషాల తర్వాత కలిపి చేస్తా. ఇప్పుడు నేను ఉప్పిన పిండి ఇది ఇట్లా తీసినాయిగా, ఇప్పుడు ఏం కాదుగా, కొంచెం కొంచెం తీసుకుంటా ఇట్లా పిండి విసికిన మన శనగపిండి లెక్క చేతికి అంటది, మంచిగా ఉంటాయి ఇవి పుట్నాల పిండి కదా. ఇక ఇప్పుడు నేను నూనె కాలిందో లేదో చెక్ చేస్తా.
నూనె కాలింది. ఇట్లాంటి బిళ్ళలు తెచ్చుకోండి, ఒకటి ఉండాలి మనకి. ఇట్లాంటిది ఉంటే దొడ్డు కారపూసలకి ఇది బాగుంటుంది. కొంచెం కొంచెం విసుకోవాలి పిండి. ఇవి ఉన్న కలిపి నేను వేడి నీళ్ళు పోసి కలిపెట్టిన పిండి అట్లనే ఉన్నది. కొద్ది కొద్దిగా తీసుకొని కలుపుకోవాలి. పిండి మీకు లూజు కూడా ఇట్లా మన సేమ్ శనగపిండి దాని లెక్కనే. గొట్టెల పావు కొనుకొచ్చుకునేటప్పుడు పెద్ద రంధ్రాలు ఉన్నది లేనిది కూడా చూసుకొని తెచ్చుకోండి, కొన్నిటికి రావు. ఇట్లా సరే మర్రెత్తాను ఇటు. మంచిగా గాలాలి. ఇట్లేసి అట్లా తొందరపడి తీయద్దు, మనకు కాలిందంటే బుడగలాగుతాయి. ఇక కాలింది తీస్తాను. దొడ్డు కారపూసలు పుట్నాల పొడితోని గిట్లనే చేసుకోవాలి. ఇక అన్నీ కారపూసలు చేసుడైనాయి. నేను అదే పిండితో చేగోడీలు చేసి చూపెడతాను అన్నా కదా, ఇగో చేగోడీలు చేసిన. మీకు పోసుడు చూపెట్టలేదు, నేను పోసుడు చూపిస్తా. ఇగో స్టార్ బిల్ల, స్టార్ బిల్ల పిండి మాత్రం దానికన్నా గట్టిగా ఉండాలి, కొద్దిగా కారపూసల కన్నా కొద్దిగా గట్టిగా ఉండాలి. అదే పిండి కొంచెమే అదే పిండి మీకు ఎట్లా ఇష్టమైతే అట్లా చేసుకోండి.
కొంచెమా? కొంచెమేనా?
అట్లయినా ఇట్లయినా ఎట్లా ఈజీ అనిపిస్తే మీకు టేస్ట్, మీకు ఎట్లా టేస్ట్గా అనిపిస్తే అట్లా చేసుకోండి, మంచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా ఉంటారు. మార్చి మార్చి మనం అప్పాలు చెప్తే పిల్లలు ఇష్టంగా ఇష్టంగా తింటారు. ఇంకో నేను పోసుడు మీకు చూపెడతానా. ఇది ఒక పేపర్, అది ఇది ఒక కవరు, ఇది ఒక కవరు. ఇట్లా కవర్ చింపుకోండి, చింపుకొని ఇట్లా పోసుకోవాలి. ఇట్లా చిన్నగానే పోసుకోండి, పెద్దగానే పోసుకోర్రి, ఎట్లనన్నా పోసుకోవచ్చు. మలకలు పడ్డా ఏం ప్రాబ్లం లేదు, ఏం వైనానికి పోతానే ఏమన్నా మన ఇంట్లోకే కదా. ఇట్లా అవిట్లెక్క మనం కారపూసలు పోసినంత ఈజీగా ఇవి రాదు. ఒత్తుడు కొద్దిగా బలంగా ఒత్తాలి. ఇట్లా అన్నీ ఒక కవర్ నిండా పోసి పెట్టుకోండి. మనం నూనె ఎక్కువ మంట పెట్టి పోసే వరకు బాగా కాలుతుంది నూనె. అందుకే చిన్నగా సిమ్ముకు పెట్టుకొని ఫస్ట్ ఈ కవర్ నిండా పోసి పెట్టుకొని కాల్చుకోవాలి. మరి ఆంటీ చేసుడైతే నేర్పింది కానీ అయ్యో మాడిపోతానే అని అనుకుంటారు. నేను అది కూడా చెప్పాలి కదా. అందుకే మనకు ఎవరన్నా హెల్పింగ్ లేనప్పుడు మనమే పోసి కాల్చుడు అయ్యేది ఉంటే మాత్రం నూనె బాగా గాలి ఇట్లా వేయంగానే మాడిపోతాయి, లోపల గాలి. అందుకే మీరు చిన్నగా స్టవ్ పెట్టుకొని పోసుకోండి, పోసుకొని నిదానంగా చేసుకోండి నేను చెప్పినట్టు.
మనకి ఎవరైనా పోసి పెట్టేటోళ్ళు ఉంటే మీరు కాల్చినా ఏం కాదు, వేసుకుంటా. రెండు పనులు మనమే అంటే కాదు. మీకు కాలింది కూడా చూపెడతాను. ఇగో కాలిని లోపల పిండి పిండి లేదు, ఇట్లా ఇరగాలి పుల పుల. ఆయిల్ కూడా ఎక్కువ ఏం లేదు. వేసినాక కొంచెం మంట పెంచుకోండి. మీరు కవర్ మీద చుట్టేటప్పుడు మాత్రం చిన్నగా పెట్టుకోర్రి. అప్పాలు వేసినాక మాత్రం స్టవ్ పెంచుకోండి, కాలాలి కదా. ఇక ఇట్లా ఊకే మర్రేసుకోవాలి. అప్పాలు ఊకే తిప్పుకుంటా మర్రేయాలి. చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఉడుకుడు కూడా ఇగో బాగా అవిట్లాగా కళ్ళపెల్ల ఉడుకు ఇట్లా మెల్లగా కాలుతాయి చెకోడీలు, కారపూసల లెక్క కాలాయి. ఇగో ఇట్లా కాల్చుకొని తీసుకోవాలి. ఇక ఇప్పుడు నేను తీస్తాను. 2-3 సార్లు మర్రేసుకుంటా చిన్న మంట మీద కాల్చిన, సిమ్ముకు కాదు ఐకి కాదు, మీడియం మంట మీద ఈ చెకోడీలు కాల్చిన.
మీడియం.
మీరు కూడా అట్లనే కాల్చుకోండి, నేను చెప్పినట్టు చేసుకోండి. మాడగొట్టుకోవద్దు, కాలకుండా చేయొద్దు. ఇక చెకోడీలు రెడీ, కారపూసలు రెడీ. టీ తాగకుండా చెకోడీలు తింటా, అలవాటు కదా, చిన్నప్పటి సంది తిన్న అలవాటైనా. మధ్యలో మానుకోవాలంటే ఎట్లా మానుకుంటాం? ఏమద్దు, మానుకోవద్దు, మన అలవాటు మనదే, సిగ్గుపడద్దు, అలవాటు మానుకోవద్దు. ఇందులో వేసుకొని కారపూసలైనా ఈ చెకోడీలైనా చెంచాతో తింటే ఇంకా మంచిగా ఉంటాయి. ఎటువంటి వాళ్ళమైనా నూనె పదార్థాలు ఎందుకు తినులే అని అంటాం, కానీ తింటాం, ఎవరమైనా తింటాం. అందుకే ఇంట్లో వేసుకొని తినుండ్రి. పిల్లలు హాస్టల్లో ఉంటే నేను చేసి పంపేది ఇట్లా మస్తు. ఆ పిల్లలు దోస్తులు అడిగేటోళ్ళట, ఇంకెక్కువ చేసి పంపేదాన్ని ఊకే. మీరు కూడా అట్లా పంపుండ్రి, పిల్లలకు పంపుండ్రి, స్నాక్స్ పెట్టుండ్రి, మీరు తినుండ్రి. మీకు ఇవి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి. ఇవి మీకు స్టోరేజ్కి ఒక నెల రోజులైనా ఉంటాయి. చల్లగా అయినాక ఒక క్యాన్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇవి మన హోమ్ మేడ్ ఫుడ్ కదా, బయట మనం ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుంటలేము. వాళ్ళు కాలిన కాలిన నూనెతోని చేస్తారు. మనం ఫ్రెష్గా మనకు మనమే చేసుకుంటున్నాం కాబట్టి నెల రోజులు ఉన్నా ఏం ఖరాబు కావు. అయినా నెల రోజుల మందం చేసుకునేటోళ్ళు అయితే, పిల్లలకు దూరం పంపేటోళ్ళకైతే ఏం కాదు, మంచిగానే ఉంటాయి.